ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి 15,000లో పూర్తి కంప్యూటర్ సెటప్ తీసుకొచ్చాం. మనకు దివాళీ సందర్భంగా మనం ఈ ఆఫర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. దీంట్లో వచ్చేసి మీకు సిపియు వచ్చేసి మనకు i5 processor ఉంది, దాంతోపాటు 256 GB SSD ఉంది, దాంతోపాటు మీకు 8 GB RAM ఉంటుంది. ఓకే, మనకు ఫాంటెక్ కంపెనీ యొక్క క్యాబిన్ వస్తుంది, ఓకేనా? దీంట్లో మనకు మానిటర్ వచ్చేసి 19 ఇంచ్ మానిటర్ ఉంటుంది. దాంతోపాటు మంచి HDR clarity వస్తుంది. దాంట్లో HDMI port కూడా సపోర్ట్ అయిపోద్ది. దాంతోపాటు డెల్ కంపెనీ యొక్క కీబోర్డ్ ఇంకా మౌస్ వచ్చేసి మనకి యాడ్ అవుతుంది అనమాట. 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది మీకు అది. నెక్స్ట్ వచ్చేసి మనకు స్పీకర్స్ కూడా ఈ ఈ స్పోర్ట్స్ కంపెనీ ఉంటాయి. చాలా లౌడ్ ఉంది స్పీకర్ సౌండ్ వచ్చేసి. ఓకే, మీకు కంప్యూటర్ CPU వచ్చేసి, దాంతోపాటు మదర్ బోర్డ్ కానీ లోపల ఏ పార్ట్ కూడా మీకు 1.5 ఇయర్ వరకు కంప్లీట్ పూర్తి రీప్లేస్మెంట్ ఉంటుంది, వారంటీతో వస్తుంది. కంప్లీట్గా ఆఫర్ అయితే మనకు ఓన్లీ దీపావళికే ఉంది ఫ్రెండ్స్. మీరు త్వరగా ఆర్డర్ చేసుకోండి, మన ఇన్స్టిట్యూట్కి విజిట్ అయిపోండి.